ప్రకృతి బీభత్సానికి కేరళలోని వయనాడు అతలాకుతలమైంది. మొత్తంగా కొండ చర్యలు విరిగిపడిన ఘటన మరింత విషాదకరంగా మారుతోంది. గంట గంటకు మృతుల సంఖ్య పెరిగిపోతోంది. అధికారిక సమాచారం మేరకు ఈ ఘటనలో మరణించిన వారి సంఖ్య 358కి పెరిగింది. ఈ నేపథ్యంలో ప్రకృతి విలయంతో అతలాకుతలమైన వయనాడులో మలయాళ నటుడు మోహన్‌లాల్ పర్యటిస్తున్నారు. మోహన్‌లాల్ ప్రస్తుతం టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్గా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో పర్యటన నిమిత్తం మెప్పాడి చేరుకున్న మోహన్లాల్కు సైన్యం స్వాగతం పలికింది. అనంతరం అక్కడ అధికారులతో మోహన్‌లాల్ భేటీ అయ్యారు. సహాయక చర్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ముండక్కై, చూరంలాల్ సహా కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అదేవిధంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కూడా మోహన్‌లాల్ పరామర్శించనున్నారు. ఇక ఇప్పటికే బాధితులను ఆదుకునేందుకు మోహన్‌లాల్ కేరళ సీఎం సహాయ నిధికి 25 లక్షల రూపాయలను విరాళంగా కూడా అందించారు. ఈ సందర్భంగా సహాయక చర్యల్లో పాల్గొంటున్న వాలంటీర్లు, పోలీసులు, రెస్క్యూ టీంలు, ప్రభుత్వ అధికారుల కృషిని ఆయన ప్రశంసించారు. మోహన్‌లాల్ ప్రస్తుతం టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ గా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో పర్యటన నిమిత్తం మెప్పాడి చేరుకున్న మోహన్లాల్ కు సైన్యం స్వాగతం పలికింది. అనంతరం అక్కడ అధికారులతో మోహన్‌లాల్ భేటీ అయ్యారు. సహాయక చర్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ముండక్కై, చురంలాల్ సహా కొండ చర్యలు విరిగిన ప్రాంతాల్లో పర్యటిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా మేనేజింగ్ ఎడిటర్ చిదంబర్ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు. చిదంబర్.
పద్మ, మనం చూస్తున్నాం యాక్చువల్లీ రియల్ లైఫ్ లోనే కాదు, రియల్ లైఫ్ లో కూడా హీరోని మోహన్‌లాల్ మరొకసారి నిరూపించుకున్నారు. ఎందుకంటే ఆయనకి 2009 నుంచి కూడా టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ పోస్ట్ అన్నది తనకి గౌరవార్థం ఇచ్చారు. అప్పటి నుంచి ఎప్పుడైనా సరే ఇలాంటి నేషనల్ కెలామిటీ వచ్చినప్పుడు తను అక్కడ సహాయక చర్యలు పాల్గొంటారు. కానీ ఈసారి పరిస్థితి చూస్తే మాత్రం చాలా భయానకంగా ఉంది. ఎందుకంటే వయనాడు సంబంధించి దాదాపుగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో తను వెంటనే ఇప్పుడు అంటే గత 3 రోజుల నుంచి వివిధ సహాయక చర్యలు ఆర్మీ అందిస్తున్న నేపథ్యంలో తను మరి ఇప్పుడు పర్సనల్ గా కూడా అక్కడ జాయిన్ అవ్వడం అనేది జరిగింది. దాదాపుగా 122 ఆర్మీ బెటాలియన్స్ మద్రాసు నుంచి అక్కడికి వచ్చి ఇప్పటికే అక్కడ వాళ్ళు సహాయక చర్యలు పాల్గొంటున్నారు. వాళ్ళ దగ్గర కలిసి వాళ్ళతో పాటు మాట్లాడి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, అంతేకాకుండా నెక్స్ట్ ఫర్దర్ గా తీసుకోవాల్సిన స్టెప్స్ అనే వాటి మీద అక్కడ ఉన్న ఆర్మీ ఆఫీసర్స్ తనకి బ్రీఫ్ చేయడం జరిగింది. ఇప్పటికే ముదకై వెళ్తున్న నేపథ్యంలో కూడా అక్కడ కూడా ఏమైతే జరుగుతుందో దాని మీద చూస్తుంది. ఎందుకంటే కేరళ ఫ్లడ్స్ చూస్తే దాదాపుగా భయానకమైన వాతావరణం కనిపిస్తుంది. ఇప్పటికీ 358 మంది ఇప్పటికే చనిపోయారు. ఆ మృతుల సంఖ్య రోజు రోజుకి నిమిష నిమిషానికి పెరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఈ టెరిటోరియల్ ఆర్మీలో ఉండడం వల్ల ఏంటంటే ఆర్మీని తను కంట్రోల్ చేయవచ్చు, అంతేకాకుండా వాళ్ళతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకొని కూడా ముందు తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. అయితే కేరళ మాత్రం ప్రతిసారి ఇలాంటి వరదలు వచ్చినప్పుడు చాలా భయానకమైన వాతావరణం అక్కడ ఉంటుంది. అంతేకాకుండా అక్కడ సహాయక చర్యలకు సంబంధించి లోకల్ గా ఉన్న కమ్యూనిస్ట్ లీడర్లతో పాటు ఇప్పటికే ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన కార్యకర్తలు కూడా అక్కడికి వెళ్ళి ఈ సహాయక చర్యల్లో పాల్గొంటున్న విషయం మీద ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇప్పుడు వీళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే ఎవరైతే చనిపోయిన 358 చాలా మంది బాడీస్ ఇప్పటివరకు అన్ఐడెంటిఫై చేసిన నేపథ్యం వాటి ఇప్పటికే అవి నీళ్ళల్లో కొట్టుకురావడం వల్ల కుళ్ళిపోయిన పరిస్థితుల్లో వాటిని ఫొటోస్ తీసి ఇమీడియట్ గా వాటిని బరియల్ చేయాలన్న విషయం పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించిన డిస్కషన్ కూడా మోహన్‌లాల్ చేసినట్టుగా మనకు సమాచారం అయితే ఉంది. బట్ ఓవరాల్ గా చూస్తే మాత్రం మోహన్‌లాల్ రియల్ లైఫే కాదు, రియల్ లైఫ్ లో కూడా తన హీరో అని చెప్పేసి మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు అన్న విషయాన్ని అయితే అందరూ మాట్లాడుతున్నారు. దీనికి తోడు ఇప్పుడు ఇప్పటికే అంటే దాదాపుగా 25 లక్షల రూపాయలు తను సీఎం రిలీఫ్ డిస్ట్రెస్ రిలీఫ్ ఫండ్ కి అంటే సీఎం డిఆర్ఎఫ్ కి ఇప్పటికి 25 లక్షలు తను ఇవ్వడము, అంతేకాకుండా దేశవ్యాప్తంగా అందరూ ఇప్పుడు సహాయంగా ఉండాలి అనే విషయం పైన కూడా తను చాలా కీలకమైన మెసేజ్ కూడా దేశవ్యాప్తంగా ఉన్న అందరికీ తను ఇవ్వడం అన్నది మనం చూసాము. ఇప్పుడు మొత్తానికి చూస్తే మాత్రము అక్కడ రిలీఫ్ టీమ్ తో పాటు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వరదలో కొట్టుకుపోయిన మృతదేహాలనే వాటిని ఐడెంటిఫై చేసేందుకు కూడా డాగ్ స్క్వాడ్ ని కూడా ఇప్పటికే అక్కడికి దించారు. దాదాపుగా ఉదయం 7 గంటల నుంచి కూడా ఆ ఆపరేషన్ కూడా కంటిన్యూస్ గా జరుగుతుంది. దీనికి తోడు ఇండియన్ ఆర్మీ ఏదైతే ఎక్కడ నేషనల్ కెలామిటీ జరిగిందో సరే అక్కడ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారు. అందులో ఈసారి కేరళ మరింత ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో అక్కడికి కూడా 122 ఇన్ఫెంట్రీ బెటాలియన్ వాళ్ళు మద్రాస్ నుంచి వచ్చిన నేపథ్యంలో వాళ్ళు కూడా చాలా క్రూషియల్ రోల్ అయితే ఇప్పటికి వాళ్ళు ప్లే చేస్తున్నది మనం చెప్పొచ్చు. పద్మ.
Right, thank you Chidambar. మొత్తంగా వయనాడు సహాయక చర్యలో హీరో మోహన్‌లాల్ పాల్గొన్నట్లయితే తెలుస్తుంది. తన వంతు బాధ్యతగా చర్యల్లో పాల్గొన్నారు. మొత్తంగా టెరిటోరియల్ ఆర్మీలో సభ్యుడిగా ఉన్న మోహన్‌లాల్ ఇక్కడ పరిస్థితికి సంబంధించి అక్కడ పర్యటిస్తున్నట్టుగా తెలుస్తుంది. వరద బీభత్సానికి వయనాడు మొత్తంగా అతలాకుతలమైంది. తన వంతు బాధ్యతగా సహాయక చర్యల్లో హీరో మోహన్‌లాల్ పాల్గొన్నారు.